హలో అండి, బాగున్నారా? మనం మేము ఫ్యామిలీతో ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళాం అనమాట. ఆ మ్యారేజ్ కళ్యాణ మండపం చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా. ఈ కళ్యాణ మండపం అంతా చూసుకొని మేము ఆ బయట పక్క అంతా చూసుకొని, ఇదిగో ఈ బయట పక్క అంతా చూసుకొని అక్కడి నుంచి భోజనాలకు వెళ్దామని చెప్పి భోజనానికి వెళ్తే అక్కడ చక్కగా అరిటాకులతో మాకు భోజనం పెట్టారు. అరిటాకులతో భోజనం చాలా అయింది, ఇప్పుడు చాలా తక్కువగా పెడుతున్నారు. ఇది అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళేటప్పుడు చూస్తేనండి కార్లు చాలా ఉన్నాయి. మ్యాక్సిమం చాలామంది కార్లు వేసుకుని వచ్చారు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం ప్రతి చోట అన్ని కార్లే. ఈ పెళ్ళికి బైకులు కన్నా ఎక్కువ కార్లే వచ్చేసినాయి, బైకులు చాలా తక్కువ వచ్చినాయి అండి. ఇక ఈ పెళ్ళంతా చూసుకొని మేము వెళ్దాం అని అనుకునేసరికి మా అమ్మాయికి కిళ్ళీ కావాల్సి వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఆ కిళ్ళీ కావాలని చెప్పి అక్కడ ఇంకో కిళ్ళీ తీసుకొని చూడండి అలా వెళ్ళిపోతుందో, గబగబ గబగబా వెళ్తుంది. ఇంటికి వెళ్ళిపోదాం, రేపు పొద్దున స్కూల్ ఉందని. ఇంకా వాళ్ళ అమ్మని చూసిందో లేదో నిదానంగా పరిగెడతాం స్టార్ట్ చేసింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.